అంటే పులులకు, నక్కలకు, కుక్కలకు లెక్కలు చేస్తారు కానీ బీసీల లెక్కలు చేయడానికి వీళ్ళకు బాధ వచ్చింది, నొప్పి వచ్చింది, కడుపు మంట వచ్చింది. ఏం కడుపు మంట అంటే ఈ లెక్కలు చేస్తే వీళ్ళకు ఇవ్వాల్సి వస్తుంది. ఈ లెక్క ప్రకారము సిద్ధేశ్వర అన్నాడు, లెక్కలు లేకపోతే మనము మన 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 వాటా తెలియదు కదా, లెక్క ఉంటేనే కదా మన హక్కు ఉంటుంది. లెక్కలు లేకపోతే హక్కు లెక్కలు ఉంటాయి, మన వాటా ఎక్కడ వస్తుంది? కాబట్టి కుట్రపూరితంగానే జాతీయ పార్టీలు జనాభా లెక్కలు చేయట్లేదు, కోర్టు కొట్టేస్తుంది. అందుకోసం పెద్ద ఎత్తున ఇక్కడ మనం ఆలోచిస్తున్నాం. అట్లాగే దేశంలో మరి ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ కానీ, అటు తేజస్వి కానీ, నితీష్ కుమార్ కానీ వీళ్ళంతా కూడా మాకు దేశంలో పార్టీలకు అతీతంగా వాళ్ళంతా చేసినట్టే నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి మీరు కులగణన చేయమని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ఇలా రాష్ట్రంలో దేశంలో అంతా కూడా కులగణన జరగాలని చెప్పేసి పెద్ద ఉద్యమం జరుగుతున్నది. నరేంద్ర మోడీ గారు కూడా మన బీసీ ప్రధానమంత్రి, ఆయన కూడా రిప్రజెంట్ చేసి చేశారు. కానీ ఆయన ఏం చేసినట్టే మన అన్న హైకోర్టు మన అన్న వేసినటువంటి కేసులోనే మరి సుప్రీంకోర్టులో మేము కులగణన చేయడానికి వీలు కాదని చెప్పేసి ప్రధానమంత్రి గారు కోర్టుకి ఇవ్వడం జరిగింది, సబ్మిట్ చేయడం జరిగింది. బీసీ లెక్కలు తీయడానికి రాదని, బీసీ లెక్కలు తీయడానికి రాదా? ఊర్లో గొర్రె లెక్క చేసిన ఊర్లో ఒక గొర్రెల రాష్ట్రాన్ని తీసుకుపోయి అడిగినా మీ ఊర్లో చాకలు ఎంతమంది ఉన్నారు, మంగళ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, కుమరలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, గౌరవ ఎన్ని కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి, మాలో ఎంతమంది, రెడ్డి కుటుంబాలు ఎన్ని అని చెప్పేసి ఒక అవ్వలు అడిగినా చదువురాని అవ్వలు అడిగినా చెప్తారు. ప్రభుత్వం ఎంత తలుచుకుంటే, యంత్రాంగం తలుచుకుంటే చేయలేదా? కానీ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన మొన్న యాభై పది శాతం రిజర్వేషన్. ఏం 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 చట్టాలు చేసిన, ఏం గొడవలైనాయి? పది శాతం రిజర్వేషన్ అగ్రకుల ప్రజలకు ఇచ్చింది, మనకేం బాధ లేదు. కానీ నేను ఒకటి అడుగుతున్నాను, మనం అర్థం చేసుకోవాల్సిందంటే మన ఎస్సీ ఎస్టీ సోదరులకు రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి వస్తున్నాయి. ముస్లింలు పాపం వాళ్ళు కూడా ఏదో కొట్టాడి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు. మరి నష్టం చేస్తే జరిగేది ఎవరికి? బీసీలకే కదా. అంటే అగ్రకులాలు ఐదు శాతం మన జీవన్ రెడ్డి గారు ఉన్నారు, జగిత్యాల ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు అన్నారు, ఐదు శాతం మేము ఉన్నాము మా అగ్రకులాలు, పది శాతం మాకు రిజర్వేషన్ ఇస్తారని చెప్పి అంటున్నారు. అంటే ఐదు శాతం వాళ్ళకి పది శాతం ఇస్తారు, ఎస్సీ ఎస్టీ సోదరులకు ఇస్తారు. బీసీలు ఏం అన్యాయం చేసారు ఈ దేశంలో? మేము పుట్టడమే అన్యాయమా, మేము పుట్టడమే పాపమా అని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఉంది. ఏం అడుగుతున్నాం మీరు? మేము ఎందుకు, మేము ఏం పాపం చేసుకుని పుట్టాం ఈ దేశంలో? ఎందుకు మాకు మాకు మా పిల్లలు మేము చదువుకోవద్దు, మాకు ఎందుకు మా పిల్లలు ఉద్యోగాలు లేదు, మా పిల్లలు ఎందుకు డాక్టర్ కాదు, మా పిల్లలు ఎందుకు డాక్టర్ కాదు, మా పిల్లలు ఎన్ని రోజులు మేమంతా కూడా ఇలా ఎంత తప్పు ఎంత తిప్పలు పడితే, ఎంత కష్టపడితే మా చిరంజీవి సార్ ఐఏఎస్ అయ్యిండు, మా ఆర్కృష్ణ యూనివర్సిటీ దాకా పోయిండు. ఒక రాజారాం యాదవ్ గొర్రెలు కాసే ఒక కుటుంబం నుంచి ఎంత తిప్పలు యుద్ధం చేస్తే హైదరాబాద్ దాకా పోయినాం మనం.